కొంతమంది టీడీపీ వీరాభిమానులు చెప్తున్నారు 150, 160. అలాంటి పరిస్థితి అసలుకి ఉందంటారా?
ఈ ఒక్క ప్రశ్నకి నో కమెంట్ సార్. జూన్ 1 సాయంత్రం చెప్తాను.
<laughs> ఇది ఒక్క ప్రశ్నకి జూన్ 1వ తారీఖున కేకే గారి సర్వేని చూడాలని చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ సార్ మొత్తం మాట్లాడుతాం. ఫైనల్గా పార్లమెంటు స్థానాలు 25 పార్లమెంటు స్థానాలకు సంబంధించి మీరు రిపోర్ట్ దీన్ని కూడా చేశారు.
రెడీగా ఉంది.
ఎన్ని వచ్చే అవకాశం ఉంది? నంబర్స్ అంటే ఏం చెప్తారు మీరు?
అంటే అది కూడా జూన్ 1 చెప్తాం, బట్ మెజారిటీ స్థానాలు ఆబ్వియస్లీ కూటమికి వస్తాయి, దానికి డౌట్ లేదు.
కూటమికి వచ్చే అవకాశం ఉంది. ఓకే సార్, ఒకటే ఒకటి లాస్ట్ ఫైనల్ క్వశ్చన్, బీజేపీ కలయిక కూటమికి ప్లస్ ఆ మైనస్ అంటే ఏం చెప్తారు కేకే గారు?
అంటే అది మిక్స్డ్గా ఉంటుంది సార్. ఒకే ప్రశ్న కన్సాలిడేట్గా ఇప్పుడు ఒకటి అదే ఒకటి రెండు కేటగిరీ డివైడ్ చేస్తాను.
అంటే ఒకే చోట
ఫస్ట్ బీజేపీ కలవడం వల్ల ఇమీడియట్గా వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే మీకు అన్ని నియోజకవర్గాల్లో డిఎస్పీ క్యాడర్ నుంచి ఎస్పీ క్యాడర్ ఇట్లాంటి వాటిలో ఆర్గనైజింగ్ విషయాల్లో అప్పుడు దాకా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఫేవరింగ్గా ఉన్నటువంటి ఏదైనా ఆర్గనైజ్ చేయాలన్నా డబ్బులు పంచడం కాదు, డబ్బులు పంచడం లాస్ట్ సెక్షన్ అది కాదు. మామూలుగా తిరిగేదానికి లేదా మాట్లాడేదానికి లేదా వాళ్ళ మీద ఉన్న ప్రెషర్కి వీటికి ఆబ్వియస్గా వైఎస్ఆర్సీపీ ఫేవర్గా ఉండింది. ఒకసారిగా బీజేపీ తోడవంతో సెంట్రల్ పార్టీ కాబట్టి దానికి ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ వాటితో ఆబ్వియస్గా కూటమికి ఒక ధైర్యం వచ్చింది, మనకేం కాదు, పోలీసుల నుంచి మనకేం కాదు అనేది ఒక బీజేపీ తోడవంతో ఇక్కడ ఇక్కడ అక్కడ కొడితే లైట్ వేసి ఇక్కడ స్విచ్ వేసి లైట్ వెళ్ళినట్టు ఇక్కడ అడ్వాంటేజ్ అయింది.
దానివల్ల మైనారిటీ ఓట్లు పోయాయి అని కూడా ఉంది కదా.
ఆబ్వియస్లీ అదే at the same time నెగిటివిటీ కూడా ఉంటుంది. ఇప్పుడు ఆబ్వియస్గా ఒక 10 మంది ముస్లిం సోదరులు లేదా క్రిస్టియన్ సోదరులు ఎవరు ఉన్నారు, వాళ్ళు పవన్ కళ్యాణ్తో ర్యాలీ అవుతున్నారు, చర్చ అవుతున్నారు.
అవును.
ఎప్పుడైతే బీజేపీతో అసోసియేట్ అయితే అన్ని ఓట్ బ్యాంకింగ్ పోతుందని అన్న కానీ బట్ ఎంతో కొంత సెక్షన్ ఒక 2% 3% వాళ్ళల్లో ఉండేదానికి ఎఫెక్ట్ ఇచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. అట్ the same time మన దగ్గర కూడా ఏంటంటే ఒక ముస్లిం ఉన్నారు అనుకోండి, ఈరోజు మంచి రోజు ఏందో ఒకసారి షాప్ ఓపెన్ చేస్తున్నాం చూడండి, అరే భాయ్ మనం కలిసి బిర్యానీ తిందాం, నా బిర్యానీ ఇది అని చెప్పి అంటే కనెక్టెడ్గా ఉంటుంది ముస్లిమ్స్ది.
ఓకే
సో వాళ్ళల్లో బీజేపీ కలిసినా బీజేపీ కలవకపోయినా ఒకరన్నా స్టేట్లో ఒక స్టాండర్డ్ అపీర్ అంటే ఒకటి ముందు కలుస్తున్నాడు, ఒకటి వెనకాల కలుస్తున్నాడు, కానీ మొత్తానికి బీజేపీతో కలవనోడు మన రాష్ట్రంలో లేరనేది క్లారిటీ ఉంది అందరికీ.
ఓకే,
బీజేపీని అపోజ్ చేసే పరిస్థితులు ఏ పార్టీకి లేవు కదా ఇప్పుడు మనకు. అది టీడీపీ అయినా ఒకప్పుడు ఎదిరించినా ఒకప్పుడు ఇచ్చినా, ఇప్పుడు ఎలక్షన్స్కి వచ్చేసరికి అందరూ సపోర్టింగ్, దానికి అందరూ సపోర్ట్ కావాలి.
అవునండి, అందరూ వాళ్ళని కావాలనుకున్న పరిస్థితి.
సో అదే ఆ పొలిటికల్ మెచ్యూరిటీ ఉన్నటువంటి కమ్యూనిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి అది వాళ్ళు కవర్ చేయగలుగుతున్నారు.
లాస్ట్ ఫైనల్గా ఒకటే ఒకసారి కేకే గారిని నమ్ముకొని బెట్టింగ్లు పెడుతున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అంటే 1వ తారీఖు దాకా ఆగమంటారా, లేకపోతే 4వ తారీఖు దాకా?
మనం కాదు సార్, ఒకటి <laughs> నేనేం చెప్పగలుగుతానంటే ఒకటి, మీరు స్మోక్ చేస్తాను అనుకోండి ఫుల్గా, ఎక్కువ తాగద్దండి, ఒకటి అప్పుడు నేను చెప్పగలుగుతాను అంతే. అట్లాగా మీరు వద్దన్నా జరుగుద్ది బ్యాటింగ్, వద్దు ఆపినా చేస్తారు.
వాళ్ళు చేస్తారు,
కాబట్టి నేను ఒకటి కన్ఫామ్ పాజిటివ్గా చెప్పేది ఏంటంటే, నా దగ్గర ఒక 10 రూపాయలు అనుకోండి సార్, ఒక 2 రూపాయలతో మీరు సినిమాకి వెళ్తారు, షికార్కి వెళ్తారు, ఇంట్లో బట్టలు కొనుక్కుంటారు, గోల్డ్ కొనుక్కుంటారు.
ఖర్చు పెట్టుకోండి.
అది ఒకరు వాళ్ళు బెట్టింగ్ దాని కంఫర్ట్ జోన్ పోయినా పర్లేదు అనేది ఖర్చు పెట్టినది. సో అలాగా మొత్తం 10 రూపాయలు పెట్టేసి రిస్క్ చేసి కుటుంబాలు అలా ఇబ్బంది పడద్దని ఫేవరింగ్గా చెప్తాను. ఇంకోటి ఏంది, అసలు బెట్టింగ్ ఎంకరేజ్ చేస్తున్నాం అంటే ఎంకరేజ్ ఇట్లా వద్దన్నా చేస్తారు. దాంట్లో ఒక చిన్న ఇన్స్ట్రక్షన్ నేను చెప్పేది ఏంటంటే అది చేసుకోండి, అలా చేసుకున్నప్పుడు సేఫ్ జోన్లో చేసుకోండి, కానీ పూర్తిగా ఉన్నదంతా పోయేది ఎందుకని.
ఓకే,
స్టిల్ ఎంకరేజింగ్ అని కాదు నా ఉద్దేశం, ఎలాగో చేస్తున్నారు కాబట్టి Make sure that you don't lose more enough money and ఎమోషన్స్ని మీ నెంబర్గా పెట్టద్దు.
Money. ఓకే సార్, 1వ తారీఖున ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి జూన్ 1కి సంబంధించి సాయంత్రం 5 o'clock నుంచి.
5 o'clock.
ఆ రోజున కేకే ఏం చెప్పబోతున్నారు అంటే ఏం చెప్తారు? భారతీయ మీడియా పరంగా ఏం చెప్తారు అప్పుడు?
అంటే ఇప్పుడు దాకా మీరు ఎప్పుడు ఎవరి దగ్గర వినని నెంబరే రాబోతుంది సార్. మీరు ఏ సర్వే కంపెనీ దగ్గర ఎవరు వినని నెంబరే ఉంది,
అవునా? గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు దాకా ఏ సర్వే కంపెనీ దగ్గర కూడా కేకే గారు చెప్పే నెంబరు వినని నెంబర్ ఒకటి చెప్పబోతున్నారు.
వినని నెంబరే ఉంటుంది.
అది 1వ తారీఖునే ఈవినింగ్ 5 o'clockకి చెప్పబోతున్నారు.
ఇంకోటి మేము తీసుకున్న స్టాండ్ మాకు ఒక అది అనుకున్నప్పుడు నిద్ర పట్టింది, లోపల ఇట్లా పై కాన్ఫిడెంట్గా ఉన్న లోపల గజ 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 ఉనికిపోతా ఉన్నాం.
వణికిపోతాడు.
అది ఎందుకంటే ఇప్పుడు దాకా ఏ సర్వే కంపెనీ అయినా భారతదేశంలో ±10 అని ఒక బ్రాకెట్ చెప్పుద్ది, దీని లోపల రావచ్చు అనేది.
అవును.
ఫస్ట్ టైం మేము తీసుకున్న డిసిషన్ ఏంటంటే సింగిల్ నెంబర్ చెప్దామని, ఒక నెంబర్ చెప్దాం.
ఓకే,
టీడీపీకి ఇది నెంబర్ అంటే ఇదే, వైఎస్ఆర్సీపీకి ఇదంటే ఇదే, జనసేనకి ఈ నెంబర్ వస్తుంది అంతే, బీజేపీ నెంబరు పార్లమెంట్లో సింగిల్ నెంబర్ ఇదే వస్తుంది.
ఇదే నంబరు, బీజేపీకి నెంబర్ అంటే
సో ఆబ్వియస్గా మాకు ±10 చెప్పడం అనేది మంచి సేఫ్ కంఫర్ట్ జోన్, హ్యాపీగా ఉంటుంది.
హ్యాపీగా ఉంటుంది.
ఖచ్చితంగా కళ్ళు మూసుకొని ఈరోజు చెప్పేది.
బట్ సింగిల్ నెంబర్ చెప్పడంలో
సింగిల్ నెంబర్ చెప్పడంలో ఆ భయం ఉంది, బాధ్యతతో కూడిన భయం ఉంది.
భయం ఉంటుంది. ఓకే.
ఇది ఇక అధికారంలోకి మీ మంత్రదండం ఉపయోగించి లేదంటే మీ జ్యోతిషం ఉపయోగించి మళ్ళీ 2024 ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, లేకపోతే ఏ కూటమి?
హ్మ్. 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 ఈ జాతకాలు పరిశీలించాం, అయిపోయింది.
సుమారుగా ఎన్ని సీట్లు రావడానికి అవకాశం ఉంది? ఏ పార్టీకి అధికారంలోకి వస్తే ఎన్ని సీట్లు వస్తాయి?
సరే, ఇక్కడ ఈ జాతకాల పరిశీలన అయిపోయింది. ఇక మన విశ్వంలో ఉన్న సైంటిఫిక్ అనుకోండి, కాసేపు ఆధ్యాత్మికం పక్కన పెట్టండి, ఒక సైన్స్ అనుకోండి.
ఓకే.
ఇక్కడ ఇప్పుడు మన సైన్స్లో ఉన్నాం, సైన్స్ యుగంలో ఉన్నాం. అదే సైన్స్. పూర్వం మంత్రదండం అంటే ఏదో జిఆర్ స్వామీజీ గారు కర్ర పెట్టుకుని ఒక పైన ఇది కట్టుకుని, లేకపోతే విఠలాచార్య సినిమాలో రాజనాల ఏదో పట్టుకుని ఆ టైపు.
అవును. దానికి ఇది దండ ఉంటుంది మాయ. అవును.
ఇది కాదండి మనది. మనం ఇప్పుడు లౌకికంలో ఉన్నాం, మన సైన్స్లో ఉన్నాం కాబట్టి మనం సైంటిఫిక్ మెథడ్సే వాడుకుని కూడా విశ్వంలో ఉన్న శక్తి కనెక్ట్ అవ్వచ్చు.
అవును.
అది నేను గత కొన్ని సంవత్సరాలుగా
అంటే ప్రాక్టీస్ చేస్తున్నారా?
సాధన చేసిన ఫలితంతో దైవానుగ్రహంతో సంప్రాప్తించిన విద్య ఇది.
సాధన చేసి.
సో దాన్ని బట్టే మనం తెలంగాణలో చెప్పడం జరిగింది. జ్యోతిష్యంలో ఎవరైనా సరే మీకు ఒకటే చెప్తున్నాను, ఇలా ఉంది కాబట్టి గెలవచ్చు, అధికారంలోకి రావచ్చు అని చెప్పడమే తప్ప ఇన్ని సీట్లతో వస్తాడని చెప్పడానికి జ్యోతిష్యంలో ఎక్కడ రాసి లేదండి.
అది. అవునండి. ఓకే.
అర్థమైందండి? మా సిద్ధాంతులు ఎవరు చెప్పినా ఇక్కడ నేను పూనకం వచ్చినట్టు ఊగి మీ ముందు ఒక డ్యాన్స్ వేసి ఒక డ్రామా వేసి నాకు అమ్మవారు ఆవహించింది, లేకపోతే యేసుప్రభు ఆవహించాడు, లేకపోతే అక్కడ ఎవరు ఆయన ఖురాన్లో ఉన్న అల్లా వచ్చాడు నా ఒంటి మీదకి, లేకపోతే ఇంకొకటి వచ్చానని ఒక డ్రామాలు వేసి చెప్పి ఇదంతా ట్రాషు.
అది. అవును. ఓకే అండి.
ఇదంతా కూడా
అది నమ్మదగ్గిగా లేదు.
జనాలని నమ్మకాన్ని, వీక్నెస్ని క్యాచ్ చేసుకునే సిస్టమేనండి.
అవును. ఓకే అండి.
ఇది అసలు చెప్పటానికి ఈ పూనకాలు ఓగటాలు ఏమీ చెప్పక్కర్లేదు.
హ్మ్. ఓకే అండి.
భగవంతుడు మీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, చరాచర విశ్వం అంతా కూడా వ్యాపించున్నాడు.
ఆ! హ్మ్. అన్ని జీవరాశుల్లోనూ ఉన్నారు. ఓకే.
సమస్త జీవరాశుల్లో నేను లేని ప్లేస్ అంటూ లేదు, నేను లేని అణువే లేదు అన్నాడండి.
హ్మ్.
అణువు నుంచి బ్రహ్మాండం వరకు కూడా నేనే వ్యాపించున్నానని చెప్పి భగవంతుడు చెప్పాడు.
అవును. హ్మ్. హ్మ్.
సో అసలు భగవంతుడు లేని ప్లేస్ లేదు.
హ్మ్.
కనుక ఇక్కడ భగవంతుడితో మాట్లాడాలంటే పూనకాలు రావక్కర్లేదు, ఊగక్కర్లేదు, ఈ యాక్షన్లు అంతకన్నా చేయక్కర్లేదు.
అయితే హ్మ్. <chuckles> హ్మ్. ఓకే.
ఎవరన్నా అలా చేసి నేను ఊగి అమ్మతో మాట్లాడుతున్నాను, నాన్న అమ్మ చెప్పింది అంటే అది పచ్చి మోసం.
హ్మ్. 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 ఓకే అండి. అయితే మీ పద్ధతి ఉపయోగించి చెప్పండి స్వామి.
అర్థమైందండి?
ఆ!
అది ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్తున్నా అండి.
ఓకే. హ్మ్.
ఒక డిసెంబర్ 20వ తారీఖున ఒక పెద్ద ఆయన రాజ్యసభ సభ్యులు, ఆయన్ని కలుస్తాకి మేము వెళ్ళాం మామూలుగా.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అది ఎవరు? తెలంగాణ రాజ్యసభ సభ్యులు ఎటోడాక్స్ చైర్మన్ పార్థసారథి గారిని.
హ్మ్. ఓకే.
జనరల్గా వెళ్తే ఆయన కలవకపోతే ఏంటమ్మా అన్నాడు. మా ప్రగడారం అంటే, ప్రగడారం అని మోహన్ రెడ్డిని కలువు అన్నాడు.
అవును.
కాదండి అంటే లోనాడు ఉన్నాడు కదా వాడిని కలువు అన్నారు.
హ్మ్.
సరే కాదు సార్, నేను ఇలాగా జాతకాలు పట్టుకొచ్చాను మాట్లాడదామని, ఇక్కడ కేసీఆర్ గారిది సీఎం జగన్మోహన్ రెడ్డి గారిది అంటే, ఇప్పుడు శాస్త్రం గురించి చర్చించే టైం లేదమ్మా, ఎలక్షన్ హడావుడిలో ఉన్నాం, సో 3వ తారీఖు దాటాక మాట్లాడదాం, దీని గురించి పీస్ఫుల్గా ఉండాలి కదా అన్నారు.
హ్మ్. హ్మ్. అదే. టైం లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓహో సరే, మనకి భగవంతుడు అవకాశం ఇవ్వలేదు, దీనికి చెప్దామని వచ్చినా అనుకున్నాము.
హ్మ్. అవునండి.
బయటకు వచ్చాము.
హ్మ్.
ఆళ్ళ వీధిలోనే నేను బోరు పాయింట్ పెట్టాను 7-8 ఏళ్ల క్రితం.
హ్మ్. హ్మ్.
పంచాయతీ వాళ్ళకి నీళ్లు పడినాయి ఆయన ఇంటి చివర కందుకూరు గ్రామంలో.
హ్మ్. ఓకే. హుహు.
అక్కడ తెలిసిన వాళ్ళందరూ, మనకు బాగా తెలిసిన వాళ్ళు ఇక్కడ బోరు మీరు పెట్టారని చెప్పి వాళ్ళందరూ వచ్చారు.
మెచ్చుకోవడానికి హ్మ్.
మా ఇంటి పక్కన వాళ్ళకి బంధుత్వం ఉంది మా ఊరు వాళ్ళకి, వాళ్ళకి వచ్చి మాట్లాడి ఏంటి అన్నారు.
హ్మ్.
రేపు ఇక్కడ రాబోయేది 63 సీట్లతో కాంగ్రెస్ గవర్నమెంటు, ఇక్కడ మీ మట్టా రాగమయి కాంగ్రెస్ సత్తుపల్లి అభ్యర్థి గెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సండ్ర వెంకట వీరయ్యకి రాహు మహాదశ అయిపోయింది, గురుడు స్టార్ట్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాహు మహాదశ 17 ఏళ్ళు 18 ఏళ్ళు యోగిచ్చింది, అందుకే 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యోగం లేదు.
అది. హ్మ్.
సరే అదే ఏదో చెప్దామని పెద్ద ఆయన దగ్గరికి వచ్చాను.
ఆ! హ్మ్.
కేసీఆర్ గారి గారు యోగం అయిపోయిందని చెప్దామని వచ్చాను.
హ్మ్.
ఆయన పాపం బిజీలో ఉండి నాకు అవకాశం ఇవ్వలేదు.
హ్మ్.
సరే మీకు కనపడ్డారు కాబట్టి చెబుతున్నాను, రేపు ఇక్కడ మట్టా రాగమయి కూడా గెలుస్తుంది తప్పకుండా అని చెప్పాను.
హ్మ్. అదే. హ్మ్.
అదే ఎలక్షన్లో బీఆర్ఎస్ వాళ్ళు 2000 పంచారు ఓట్లు కండి, కాంగ్రెస్ వాళ్ళు 1000 రూపాయలు పంచారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నేను చెప్పిన పొంగులేటి తుమ్మల గారు
అవును. హ్మ్. హ్మ్.
వైరా అతను భట్టి విక్రమార్క గారు 5 నియోజకవర్గాలు చెప్పానండి, సత్తుపల్లితో ఇంక్లూడింగ్.
హ్మ్. హ్మ్. ఓకే అండి. హ్మ్. హ్మ్.
అందరూ మనం చెప్పిన మెజారిటీలకి తగ్గకుండా గెలిచారు.
అది. హ్మ్.
మనం చెప్పింది జరిగింది.
హ్మ్.
అది కూడా కొన్ని ఛానల్స్కి అప్పుడు ఇచ్చాను నేను.
ఓకే అండి.
సో ఇలాగా యోగం అనేది మానవుణ్ణి
హ్మ్.
టైం లేనప్పుడు ఎన్నీదండి.
అదే.
అంటే జనరల్గా మీకు ఒకటే విషయం అండి, కార్పొరేట్ సంస్థల యజమానులు కానీ కార్పొరేట్ వీళ్ళు కానీ మన దగ్గరికి ఎవరన్నా వస్తున్నాడంటే వీళ్ళు ఏ భావంతో చూస్తారంటే ఏదో చందాలు అడుక్కుంటా వస్తున్నాడు అనే భావంతో చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది బాగా ఉన్నవాళ్ళు అయితే ఈ ముష్టోడు వచ్చాడు అనుకుంటాడు.
హ్మ్. హుహు.
ఇటు కాదని మన ఇంటికి వస్తే ఇప్పుడు కాదు కానీ రేపు రా, లేకపోతే ఎల్లుండిరా, పైకి వెళ్ళిరా, లేకపోతే ఆండుగలు ఇండుగలు అని చెప్తారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగా ఇప్పుడు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళేవాళ్ళు
అవును.
జనరల్గా అడుక్కుంటాకే పోతారు డబ్బులు ఉన్నోడి దగ్గర.
హ్మ్.
బెల్లం చుట్టూ ఈగలు చేరినాయి అన్నట్టు డబ్బులు ఉన్నోడి చుట్టూ జనాలు తిరుగుతున్నారంటే వాడి దగ్గర లాగుదామనండి.
అవును. అవునండి. హ్మ్. అవును.
మీకు ఈ రాజకీయ నాయకుల చుట్టూ తిరిగినా వాళ్ళ సొసైటీ అంతా అంతేనండి.
హ్మ్.
ఒక అధికారం కోసమైనా లేకపోతే నా ఉద్యోగం కోసమో ఇంకో దానికో ఇంకో దానికో మీ చుట్టూ తిరుగుతున్నారు అంటే ఎందుకంటే మీ దగ్గర బెల్లం ఉంది కదా, బెల్లం లాక్కుందామని.
తిరుగుతారు. హ్మ్. డబ్బుల గురించే. అవును. హ్మ్.
కానీ మా జ్యోతిష్యులు కూడా అంతే, ఏది బిగ్ షాట్లను పట్టుకుని ఆ హోమాలు ఈ హోమాలు చేస్తే మంచిది మీ కంపెనీల్లో అని చెప్పి హోమాలు చేపించి కోట్లు దండుకునే మా సిద్ధాంతులు ఉన్నారు.
హ్మ్. <chuckles> డబ్బులు వసూలు చేద్దామని అనుకుంటారు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో అలాంటి వాళ్ళనే పెద్ద బిగ్ షాట్లు నమ్ముతారు.
హ్మ్. హ్మ్.
మనలాంటి కొనకేసుక గొట్టంగాళ్ళు పూర్ పీపుల్ కదా మనం నిజం చెప్పినా ఎవడో నమ్మడండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మనం చెప్పిన దాన్ని కూడా తీసుకోరు పరిగణలోకి.
హ్మ్. అయితే మీ మంత్రదండను ఉపయోగించి చెప్పండి.
ఎందుకంటే
ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ పరిస్థితి ఏంటని?
సరే ఇప్పుడు కరెక్ట్గా అడిగారు కదా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ గురించి, ఇప్పుడు మనం చెప్దాం.
హ్మ్. అవును. అవును. ఓకే అండి. హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో అధికారంలోకి వస్తే చంద్రబాబు గారు రానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు రానివ్వండి, ఎవరు వచ్చినా 117 ఎమ్మెల్యే సీట్లతో అధికారంలోకి వస్తుందండి.
హ్మ్. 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 117 సీట్లతో. హ్మ్. అధికారంలో వచ్చే పార్టీకి.
అలాగే ప్రతిపక్షంలో ఉండే పార్టీకి 58 ఎమ్మెల్యే సీట్లు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరిపోయింది కదండి 175.
అది. హ్మ్.
అది